మెరుగుపరుచుకుని ఈ సమాజానికి ఎంతో కొంత మేము సహాయపడాలన్నటువంటి ఆలోచనతో ఉన్నటువంటి యువతరం యొక్క భవిష్యత్తు కోసం వేళ జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచిస్తున్నారు. దాన్ని మీరు అందరూ గమనించాలని ఈ మోసపూరిత నిరంతరము ఎక్కడికక్కడే వ్యవస్థలో వాళ్ళు ప్రభుత్వం గుప్పుట్లోకి తీసుకుని మనందరి యొక్క భవిష్యత్తుని నిర్వీర్యం చేయడమే లక్ష్యంగా పెట్టుకుని పనిచేస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్పాలి, బుద్ధి చెప్పాలని మిమ్మల్ని అందరినీ నేను తెలియజేస్తూ 23వ తారీఖు ఉదయమే మనందరం ఇక్కడి నుంచి ప్రయాణమై అమలాపురం చెలో అమలాపురం అన్నటువంటి నినాదంతో యువజనుల యొక్క భవిష్యత్తు కోసం, యువజనులకు ఇచ్చిన హామీలను నెరవేర్చడం కోసం, విద్యార్థి యొక్క విద్యా అవకాశాలు మెరుగుపరుస్తూ వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ కానీ, లేకపోతే ఇంకా ఇతరితర ఏమైతే సౌకర్యాలు ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి బాధ్యతలు ఉన్నాయో, స్కాలర్షిప్లు కానీ, స్టైఫండ్లు కానీ, ఫీజు రియంబర్స్మెంట్లు కానీ విద్యార్థులకు ఇవ్వాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాన్ని కనుక వాటిని కూడా ఎక్కడికక్కడే ఇంతవరకు ఇవ్వలేదు. సంవత్సరం అయింది. ఇంకెక్కడి నుంచైనా ఈ పోరాటం ద్వారా అయినా ప్రభుత్వాన్ని కనువిప్పు కలిగించి అటు విద్యార్థి లోకాన్ని, యువజన లోకాన్ని, ఈ రెండింటిని ఒక మనం ముందుకు నడిపించుకునే బాధ్యతలు మనమే అన్నటువంటి మాట మీకు మనవి చేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటాను.